Hello guys, welcome back to our channel gold updates three one nine one. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలాగుంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలాగుంది, అలాగే వన్ గ్రామ్ ఎలాగుంది, అలాగే ఎయిట్ గ్రామ్స్ ఎలాగుంది, eleven point six six four తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు వన్ గ్రామ్ బంగారం వచ్చేసి మనకి బిస్కెట్ వన్ గ్రామ్ బంగారం వచ్చేసి మనకి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పడుతుంది ఈరోజు. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు ఎనిమిది గ్రాములు కాసు బంగారం వచ్చేసి మనకి అరవై రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే పడుతుందండి. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే eleven point six six four grams ఇరవై నాలుగు క్యారెట్లు తులం బంగారం వచ్చేసి మనకి తొంభై వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే పడుతుంది. రేట్ అయితే పెరిగింది నిన్నటి మీద కొంచెం చూసుకుంటే. అలాగే మనకి ఇరవై రెండు క్యారెట్లు వన్ గ్రామ్ బంగారం ట్వంటీ టూ క్యారెట్ ఏడు వేల నూట ఎనభై రూపాయలు అయితే పడుతుందండి మనకి వస్తువు తయారు చేసుకుంటే బంగారం. అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఈరోజు ఎనిమిది గ్రాములు కాసు బంగారం వచ్చేసి యాభై ఏడు వేల నాలుగు వందల నలభై రూపాయలు అయితే పడుతుంది ఈరోజు. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇరవై రెండు క్యారెట్లు ఈరోజు తులం eleven point six six four బంగారం వచ్చేసి మనకి ఎనభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. సబ్స్క్రైబ్.